హాయ్ అండి, ఈరోజు నేను జంతికలు చేసి చూపిస్తున్నాను. దానికోసం నేను బియ్యం పిండి ఆడిచ్చానండి మిల్లులో. అది కొలిచి వేస్తున్నాము. మేము ప్యాకెట్లా తెచ్చుకున్నాము, అక్కడ ఆడించి ఇచ్చాడు అతను. ఇది 3 కప్పులు వరిపిండి అండి. 2. కృష్ణ విఘ్నేశ్వర వినాయక తండ్రి.
వేసేయండి, పర్వాలేదు పక్కన. ఓకే, కరెక్ట్ 3.
3 కప్పులు వరిపిండి వచ్చిందండి. దీనికి ఇప్పుడు ఇది కూడా మిల్లులో ఆడించి తెచ్చిన పిండి, శనగపిండి. 1 కప్పు శనగపిండి వేసుకోవాలండి. 3 కప్పులు వరిపిండి, 1 కప్పు శనగపిండి. వాము వేసుకుంటున్నానండి ఒక 2 స్పూన్లు. వాము వేస్తే చాలా మంచిది పిల్లలకి అదిను. తర్వాత నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. సాల్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం చూసుకుని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు.
సరే, సరిగ్గా సేవ్ అనుకోకండి, పక్క నుంచి సౌండ్స్ వస్తాయి, బ్యాక్గ్రౌండ్ నాయిసెస్.
తగినంత కారం. ఎక్కువ వేస్తే పిల్లలు. ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకుని అప్పుడు ఇందులో వేడిగా నెయ్యి కాచి పోసుకోవాలి. ఇది బాగా కలిపి చూపిస్తాను మీకు.
అది నేను కలుపుతానండి, పర్వాలేదు.
నెయ్యి కాచుకున్నామండి ఇందులో వేడిది. ఆ నెయ్యి వేసుకుంటే గుల్లగా వస్తాయి జంతికలు, గుల్లగా వస్తాయి. చెయ్యి చూసుకోండి, కాలిపోతుంది వేడిగా కలుపుకుంటాను. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకుని బాగా అప్పుడు గోరువెచ్చటి నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. మా మనవరాలకి జంతికలు అంటే చాలా ఇష్టం అండి. ఇలా కలుపుకోవాలండి, ఇగో ఇలా అవ్వాలి. అప్పుడు గోరువెచ్చని నీళ్ళు వేసి కలుపుకోవచ్చు. ఇగో మా మనవరాలు దీనికి జంతికలు చాలా ఇష్టం. ఇంకా పట్ట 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 నవ్వుతూనే ఉంటుంది చేసామంటే. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసి ఇలా కలుపుకుంటాము. మెత్తగా చపాతీల పిండిలా కలుపుకోవాలండి. ఇది అందరికీ తెలుసున్నదే జంతికలు, అయినా మేము చెప్తున్నాము. మా మనవరాల గురించి 4 రోజుల నుంచి అడుగుతోందండి పాపం, నాని జంతికలు చేయవా, నాని జంతికలు చేయవా అని. ఇవాళ అయ్యింది ముహూర్తం మాకు. ఇదిగోండి, ఎంత మెత్తగా ఇలా కలుపుకోవాలి, ఇలా కలుపుకోవాలండి. దీన్ని ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుని ఇలాగా చూపిస్తాను జంతికలు వేయడం మీకు.
ఇది గోల్డ్ డ్రాప్ ఆయిల్ వాడతామండి మేము. అసలు పేల్చదు, బాగా వస్తుంది. ఇది ఇనప మూకుడు అండి, ఇనప మూకుడులో చేసుకోవాలి ఇలాంటివి. కాగాలండి. కాగిన తర్వాత మీకు జంతికలు వేసి చూపిస్తాను. ఆయిల్ కాగిందో లేదో ఇలా చూసుకోవాలండి. కొంచెం వేసి కాగితే అది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇగో జంతికేస్తున్నాను ఇలాగా. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు తిప్పుకుని. తర్వాత పైకి వస్తాయండి అవి. అప్పుడు మనం తిరిగేసుకోవడమే. ఇగో ఇలా పైకి వస్తాయి. కలర్లో తీసుకోవాలండి. తీసుకుంటే బయటకు వచ్చాక ఇంకా కలర్ వస్తాయి, కరకరలాడుతూ వస్తాయి జంతికలు, గుల్లగా వస్తాయండి ఇలా చేసుకుంటే.
ఇది
మా అక్క వేస్తుందండి జంతికలు. అయిపోయిందా? ఏడ్చాలే. ఇట్లా తీయాలి జంతిక అంటే ఇట్లా ఇలా కింద పడిపోయింది అనమాట. తీసి అడ్జస్ట్ చేస్తుంది కూడా అలాగే. ఇది అయిపోయాక నామరూపాలు లేకుండా పోయింది.
ఆల్మోస్ట్ జంతిక అంటే అలా అలా అప్పుడప్పుడు అలా వస్తాయి.
ఏం కాదు, కింద నుంచి అన్నీ అలాగే వస్తాయి.
మళ్ళీ రెండోసారి వేసాము. ఇలాగే అన్నీ వేయించుకోవాలి. వేయించుకుని ఇలా తీసుకుని ఇలా ఇలా.